ఆంధ్రప్రదేశ్ నరసరావుపేట పార్లమెంట్ పరిధిలో చిలకలూరిపేట అసెంబ్లీ నియోజకవర్గం ఉంది. చిలకలూరిపేట అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఇక్కడ హేమాహేమీలు ఒక్కోసారి గెలుస్తూ ఉంటారు, ఒక్కోసారి ఓడిపోతూ ఉంటారు. ఇది ఈ నియోజకవర్గం ప్రత్యేకత. ఇక్కడ ప్రజలు కూడా చైతన్యవంతమైన ప్రజలు ఉన్నారు, అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు. ఇక్కడ బీసీలు కూడా అధికంగానే ఉన్నారు, కాపులు ఉన్నారు, కమ్మాస్ ఉన్నారు. ఏదైనా సరే అన్ని వర్గాల వారికి చిలకలూరిపేట కార్యస్థానంగా ఉంది. ఏదైనప్పటికీ ఇక్కడ ఎక్కువ శాతం గెలిచిన వారు కమ్మ సామాజిక వర్గం నేతలే. ఏ పార్టీ అయినా ఎక్కువసార్లు గెలిచిన అనుభూతి ఉంది, రికార్డు కూడా ఉంది. అయితే గత ఎన్నికల్లో తెలుగుదేశం సీనియర్ నేత, మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా చేసిన పత్తిపాటి పుల్లారావుని ఓడించిన మహిళా మంత్రిగా మనందరికీ తెలుసు. ఆ విధంగా ఒక బీసీ మహిళ చేతిలో పత్తిపాటి పుల్లారావు ఓడిపోయారు. ఆమె ఎవరో కాదండి, విడదల రజని. ఈ విధంగా గెలిచిన విడదల రజనీకి జగనన్న క్యాబినెట్లో మంత్రిగా ఇచ్చారు, ఆరోగ్య శాఖ మంత్రిగా. అయితే సామాజిక సమీకరణాల నేపథ్యంలో ప్రస్తుతం గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి ఆమె వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేయనున్నారు. ఇప్పుడు గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్కి మేయర్గా చేస్తున్నారు కె మనోహర్ నాయుడు, కావేటి మనోహర్ నాయుడు వైఎస్ఆర్సీపీ నేత. ఆయన్ని చిలకలూరిపేట అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు జగనన్న. ఈ విధంగా పత్తిపాటి పుల్లారావు మీద కె మనోహర్ నాయుడు పోటీ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ తరపు. ఈయన మనోహర్ నాయుడు కాపు సామాజిక వర్గం, పత్తిపాటి పుల్లారావు కమ్మ సామాజిక వర్గం. ఈ రకంగా సామాజిక సమీకరణాల నేపథ్యంలో ఇక్కడ కాపులకి ఈసారి అవకాశం ఇవ్వాలని చిలకలూరిపేటలో జగనన్న ఈ కొత్త ప్రయోగం చేస్తున్నారు. అయితే రాజకీయంగా పత్తిపాటి పుల్లారావు చిలకలూరిపేటలో చాలా సీనియర్ నేత, మంచి వ్యాపారవేత్త, సీనియర్ నేత. ఒకప్పుడు గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా పోటీ చేసి గెలుపొందారు. గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా చేసి ఎంతో పేరు కూడా తెచ్చుకున్నారు. అదేవిధంగా జిల్లా మొత్తం మీద కూడా ఆయనకి మంచి బలమైన పట్టుండ కార్యకర్తలు ఉన్నారు. ఈ దిశగా చిలకలూరిపేటలో కూడా ఆమెకి బలమైన సామాజిక వర్గం పట్టుంది పత్తిపాటి పుల్లారావుకి. ఈసారి ఎట్లయినా సరే చిలకలూరిపేట నుంచి ఎమ్మెల్యే గెలిచినట్లయితే వచ్చే తెలుగుదేశం ప్రభుత్వం గవర్నమెంట్లో గ్యారంటీగా మంత్రి అయ్యే అవకాశాలు ఆయనకి ఎక్కువగా ఉన్నాయని పరిశీలనలు భావిస్తున్నారు. ఎందుకంటే ఆయన తెలుగుదేశం పార్టీలో సీనియర్ నేతగా ఉన్నారు కాబట్టి ఆయనకి గెలవంగానే మంత్రి పదవి కూడా రావచ్చని తెలుగుదేశం వర్గాల ద్వారా తెలుస్తుంది. ఏదైనప్పటికీ ఈసారి ఎట్లయినా సరే తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటామని చిలకలూరిపేట ప్రజలు అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చెబుతున్నారు. వీరికి జనసేన బీజేపీ మద్దతు ఎక్కువ ఉంది కాబట్టి దాదాపుగా గెలుపు ఖాయంగా చెబుతున్నారు తెలుగుదేశం పార్టీ శ్రేణులు. అయితే వైఎస్ఆర్సీపీ మనోహర్ నాయుడు కూడా మేము గెలుస్తాం, చంద్రన్న పరిపాలన చూసి, చంద్రన్న అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఓటేయటం కాదు, జగనన్న చూసి, జగనన్న ప్రభుత్వ విధానాలు చూసి, నవరత్నాలు పథకాల గురించి చూసి, నవరత్నాలు ప్రజలకు ఏ విధంగా ఇంటింటికి వెళుతున్నాయి, ప్రతి ఇంటికి వెళుతున్నాయో లేవో ఆలోచన చేసి మీరు ఓటేయండి అని మనోహర్ నాయుడు ప్రజలకి వివరిస్తున్నారు. అంటే జగనన్న నవరత్నాల పథకాలను మీరు అర్థం చేసుకొని మీకు లబ్ధి చేకూరితేనే వైఎస్ఆర్సీపీకి ఓటేయండి అని కె మనోహర్ నాయుడు వైఎస్ఆర్సీపీ చిలకలూరిపేట చెప్తున్నారు. ఈ విధంగా ఎవరికి తగిన వాగ్దానాలు వారు చేస్తున్నారు. ఎవరి పార్టీ పరిపాలన గురించి, వారి పార్టీ విధానాల గురించి కూడా ప్రజల వద్దకు వెళ్తున్నారు. ఇక్కడ చిలకలూరిపేటలో నువ్వా నేనా అన్నట్లుగా పోటాపోటీగా ఉంటుంది. ఏదైనప్పటికీ వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో చిలకలూరిపేటలో తెలుగుదేశం పార్టీకి ఎడ్జి ఉండవచ్చని రాజకీయ పండితులు అంచనా వేస్తున్నారు. చూద్దాం వచ్చే ఎన్నికల్లో ఫలితం ఎలా ఉంటుందో ఆలోచనకు వేచి చూద్దాం.